Tollywood heroine Shruti Haasan గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. హిందీ, తమిళ భాషలో పలు చిత్రాల్లో నటించి మెప్పించింది. ఇక తెలుగులో మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోలతో నటించి స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. ప్రస్తుతం ఈ అమ్మడు రజనీకాంత్ కూలీ మూవీలో కీలక పాత్రలో నటిస్తుంది. అలాగే విజయ్ చివరి సినిమా జననాయగన్లోనూ నటించనున్నట్టుగా సమాచారం. అయితే ఈ బ్యూటీ హాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తుందట. తాజాగా ఈ చిత్రం నుంచి ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్.
శృతి హాసన్ మార్క్ రౌలీ జంటగా 'ది ఐ' అనే సినిమాలో నటిస్తున్నారు. ఫింగర్ ప్రింట్ కంటెంట్ బ్యానర్పై డాఫెన్సెస్ కమన్ దర్శకత్వంలో ఈ మూవీ తెరకెక్కుతోంది. త్వరలోనే ఈ మూవీ థియేటర్స్లో రిలీజ్ కానుంది. ఈ క్రమంలో మేకర్స్ ట్రైలర్ రిలీజ్ చేశారు. అయితే మరణం అనేది జీవితానికి ఎండ్ కాదు అనే కొటేషన్తో 'ది ఐ' సినిమాని ప్రమోట్ చేస్తున్నారు. ట్రైలర్ ఆద్యంతం ఆసక్తిగా ఉంది. థ్రిల్లర్ జానర్లో ఈ సినిమా ఉండబోతోందని తెలుస్తోంది. శృతి హాసన్ పార్ట్నర్ పాత్ర మరణిస్తే ఏం జరిగింది అన్నట్లు కథాంశం ఉండబోతోంది. సినిమాలో శృతి బోల్డ్గా కూడా నటించినట్లు ట్రైలర్ను చూస్తే తెలుస్తోంది.